విశాఖపట్నం నుంచి గంజాయి అక్రమంగా తీసుకొచ్చి స్థానికంగా విక్రయిస్తున్న ఏడు మందిని అనంతపురం వన్ టౌన్ పోలీసులు అరెస్ట్ చేశారు. వీరి వద్ద నుంచి తొమ్మిది పాయింట్ ఎనిమిది మూడు లక్షల నగదు, మూడు పాయింట్ ఐదు కిలోల గంజాయిని స్వాధీనం చేసుకున్నారు. నగరానికి చెందిన చలపతి, గోవిందరాజులు మట్కా నిర్వహణ మరియు గంజాయితో సంబంధాలున్నాయి. ఇక చలపతిపై మట్కా కేసులు ఇదివరకే ఉన్నాయి. పేద మధ్యతరగతి ప్రజలు అమాయకత్వాన్ని ఆసరాగా చేసుకుని ఒక రూపాయికి ఎనభై లేదా తొంభై ఇస్తామని ఆశ చూపి మట్కా ఊబిలోకి నెట్టారు. అనంతపురం నగరంలోని పలు ప్రాంతాల్లో ఇలా మట్కా పేరున మోసం చేస్తూ ప్రజలను వంచిస్తున్నారు. వీరితో పాటు మరో ఐదుగురితో కలిసి గంజాయి విక్రయాలు చేస్తున్నారు. కొత్త కాపు జయసుధ విశాఖ ఏజెన్సీ ప్రాంతం నుండి తక్కువ ధరలకు కొనుగోలు చేసి అనంతపురానికి అక్రమంగా తీసుకొస్తుండేది. వచ్చిన సరుకును చిన్న పొట్లాలుగా మార్చి మిగతా అందరూ వేర్వేరుగా అధిక ధరలకు విక్రయిస్తున్నారు. దీనిపై పక్కా సమాచారంతో పోలీసులు వారిని అరెస్ట్ చేశారు. గంజాయి జోలికెళ్లి జీవితాలు నాశనం చేసుకోవద్దని జిల్లా ఎస్పీ అన్బురాజన్ హెచ్చరించారు.
అందరికీ నమస్కారం. అనంతపురం టౌన్కి సంబంధించి Anantapuram one town inspector and ఆయన టీమ్స్ అందరూ కూడా బాగా చేసి ఒక ఐదు మంది గంజా అఫెండర్స్ సెల్లర్స్ని ఐడెంటిఫై చేసి వాళ్ళ దగ్గర నుంచి three point five K G of ganja స్వాధీనం చేసి ఈరోజు వాళ్ళని రిమాండ్కి తరలిస్తున్నాం. అదేవిధంగా ఈ యొక్క మెటీరియల్ వైజాగ్ నుంచి తరలించి వచ్చినట్టు గుర్తించడం జరిగింది. ఆ డీటెయిల్స్ కూడా మా దగ్గర ఉంది. ఆ ఫర్దర్ ఇన్వెస్టిగేషన్లో పోలీస్ కస్టడీ ద్వారా ఫర్దర్ ఇన్వెస్టిగేషన్లో ఉన్న మిగతా అఫెండర్స్ని కూడా పట్టుకోవడం జరుగుతాయి. ప్రజలందరికీ కూడా కోరుతున్నది ఏంటంటే గాంజా సేవించడం నేరమే. అదేవిధంగా గాంజా ఎక్కడైనా విక్రమంలో ఉన్నాయని మీరు గుర్తిస్తే డయల్ హండ్రెడ్ కానీ nine double four zero seven nine six eight double zero number call చేసి మీరు మీ కంప్లైంట్ని దాఖలు చేస్తే మీకు ఆ ఇన్ఫర్మేషన్ని కాన్ఫిడెన్షియల్గా ఉంచుకుంటూ ఖచ్చితంగా చర్యలు తీసుకోవడం కూడా జరుగుతుంది. Thank you.